అందరికీ శుభోదయం. మన ఛానల్కి స్వాగతం. భార్యాభర్తల అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా మనం చెప్పుకునేది ఆ సీతారాముల్ని. అలాంటి ఆ శ్రీరామచంద్రుడు, ఆ దేవదేవుడు, ఏకపత్ని వ్రతుడు భార్యాభర్తల అన్యోన్య దాంపత్య సిద్ధికి ఆయన చెప్పిన ఒక రహస్య మంత్రం మన రామాయణంలోనే దాగి ఉంది. సుందరకాండలో 24వ సర్గ 9వ శ్లోకం నుంచి 12వ శ్లోకం వరకు శ్రీరామచంద్రుడు అన్యోన్య దాంపత్య సిద్ధికి చెప్పిన ఈ శ్లోకాన్ని ఎవరైతే భార్యాభర్తలో భర్త కానీ భార్య కానీ ఎవరైనా ప్రతిరోజు ఆ శ్రీరామచంద్రుడి పటానికి ఎదురుగా కూర్చుని పూజ చేసుకుని ఆ శ్రీరాముణ్ణి ధ్యానిస్తూ ఈ మంత్రాన్ని ప్రతిరోజు శ్లోకాన్ని పఠిస్తూ ఆ రామచంద్రుడి ధ్యానం చెయ్యాలి. అది ఎలా, ఏంటి, ఆ శ్లోకం ఏమిటి అని తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన వీడియోలో చాలా ఉపయోగకరమైనవి కాబట్టి నలుగురికి వాటిని షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. మరి ఆ శ్లోకం ఏమిటో, అన్యోన్య దాంపత్య సిద్ధి కోసం ఆ శ్రీరామచంద్రుడు ఆ దేవదేవుడు ఏం చెప్పాడో వీడియోలోకి వెళ్ళి ఆలస్యం చేయకుండా తెలుసుకుందామా? చాలామంది ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య కీచులాటలు, వివాదాలు, చిన్న చిన్నగా ఉండే గొడవలే చిలికి చిలికి గాలివానలు అవటాలు, గోటితో పోయే విషయాలు గొడ్డలి దాకా రావటాలు, ఒకళ్ళనొకళ్ళు దెప్పి పొడుచుకోవటాలు, విమర్శించుకోవటాలు, చిన్న చూపు చూసుకోవటాలు, ఇలాంటివన్నీ జరుగుతూ వాళ్ళ అన్యోన్యమైన దాంపత్యం వారి మధ్య గొడవలు పెంచి వారి మధ్య దూరానికి కారణమవటానికి వారి మనస్తత్వాలు, మాట్లాడే విధానాలు, చుట్టుపక్కల ఉండే పరిస్థితులు, మనుషులు లేదా ఇంకా ఏదైనా కారణాలు కావచ్చు. అవన్నీ తొలగిపోయి భార్యాభర్తలిద్దరూ అన్యోన్య దాంపత్యంతో నిండు నూరేళ్లు కలిసి ఉండాలని ప్రతి దంపతులకి ఉంటుంది. అలాంటి అన్యోన్య దాంపత్య సిద్ధికి సుందరకాండ 24వ సర్గ 9వ శ్లోకం నుండి 12వ శ్లోకం వరకు శ్రీరామచంద్రుడు స్వయంగా ఆయనే ప్రతి దంపతుల్ని ఈ శ్లోకం పఠించిన ఎడల చల్లగా చూసి వాళ్ళ అన్యోన్య దాంపత్య సిద్ధికి ఆయనే వరమిస్తానని చెప్పారంటారు పెద్దలు. శాస్త్రాలు కూడా అవే చెప్తున్నాయి. ఆ శ్లోకం ఏమిటో, ఆ శ్లోకం ఎలా పఠించాలో ఇప్పుడు నేను చెప్తాను. ప్రతిరోజు మీరు పూజ చేసుకునేటప్పుడు మీ పూజ గదిలో శ్రీరామచంద్రుడి పటం ముందు కూర్చుని ఆ స్వామిని చూస్తూ శ్రీరామ మంత్రం ఈ సృష్టిలో ఉన్న అన్ని మంత్రాల కన్నా చాలా బలీయమైనది అని చెప్తారు. అలాంటి ఆ శ్రీరాముణ్ణి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఆయన ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుని ఆ తరువాత మీరు శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ మీరు 108 సార్లు జపమాల మీద ఆ స్వామివారి పేరుని జపం చేసుకుని ఇప్పుడు నేను చెప్పే శ్లోకాన్ని రోజుకొక్కసారి పఠించండి. మీ మధ్య ఎలాంటి వివాదాలు, గొడవలు, ఎలాంటి సఖ్యత లేకపోయినా ఇక నుండి మీరు విడదీయలేనంటూ ఆ సీతారాముల్లాగా అన్యోన్య దంపతులుగా మీరు పేరు తెచ్చుకుంటారు. మీ మధ్య వివాదాలన్నీ తొలగిపోయి మీరు అన్యోన్యంగా కలిసి మెలిసి ఉంటారు. మరి ఆ శ్లోకం ఏంటో తెలుసుకుందామా? దీనో వా రాజ్యహీనో వా యో మే భర్తా సా మే గురుః తం నిత్యమను రక్తాస్మి యథా సూర్యం సువత్సలా యథా శచీ మహాభాగా శక్రం సమోపతిష్టతి అరుంధతి వసిష్ఠం చ రోహిణీ శశినాం యథా లోపాముద్రా యథాగస్త్యం సుకన్యా చయవనం యథా సావిత్రి సత్యవంతం చ కపిలం శ్రీమతి యథా సౌదాసం మదయంతీవ కేశిని సాగరాం యథా నైషధం దమయంతీవ భైమే పతిమనువ్రతా తథాహమిక్ష్వాకువరం రామం పతిమనువ్రతా. జై శ్రీరామ్. ఈ మంత్రాన్ని నేను చెప్పిన విధంగా పఠిస్తే మనకి ఈ శ్లోకంలోనే శ్రీరామచంద్రుల వారు వరం ఇస్తానని చెప్పారు అన్యోన్య దాంపత్య సిద్ధికి. అరుంధతి వశిష్ఠుల్లాగా, ఆ రోహిణి చంద్రుడిలాగా, లోపాముద్ర అగస్త్యుల వారిలాగా, సుకన్య చవనమునిలాగా, ఆ సావిత్రి సత్యవంతుడిలాగా ఎంతోమంది పతివ్రతలు, ఎంతోమంది మహారాణులు ఎంతోమంది దేవతలు, ఋషుల భార్యలు జపించిన శ్లోకాలు ఇవే. వీటిని మీరు ప్రతిరోజు ఒకే ఒక్కసారి జపించండి. అన్యోన్యమైన దాంపత్య సిద్ధిని పొందండి. ఇంతవరకు వీడియో పూర్తిగా విన్నందుకు మీకు ధన్యవాదాలు. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.